Welcome to T V triple nine news. Armoor municipal పరిధిలోని పెర్కిట్లో గల Armoor sub division assistant superintendent post ఆఫీసర్స్గా విధులు నిర్వహిస్తున్న ఎం భూమన్నకు వనపర్తి డివిజన్ ఎస్పీగా పదోన్నతి పొందిన సందర్భంగా ఆర్మూర్ డివిజన్ పరిధిలోని జిరాయిత్ నగర్ సబ్ పోస్ట్ ఆఫీస్ పరిధిలో పనిచేస్తున్న బీపీఎంలు, ఏబీపీఎంలు, ఈడీడీ ఈడీడీఏలు ఆధ్వర్యంలో సంయుక్తంగా మంగళవారం పదోన్నతి బదిలీ వీడ్కోలు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో S P M Anjaneyulu, mail overseas Chandrasekhar, Armoor sub division అధ్యక్షులు రమేష్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి Srinivas Reddy, state organising secretary Limba గౌడ్లు పాల్గొని అభినందనలు, శుభాకాంక్షలు తెలిపారు.
కాంప్లికేటెడ్ ఉంటారు పాపం. సత్యనారాయణ మంచి వర్కర్, ఆయన టార్గెట్ చేస్తాడు. కానీ పాపం బ్యాట్లకి ఏంది నోరు తుర్సు అయిపోయి పాపం జాబ్ పోగొట్టుకుని ఇవాళ. అంటే మీరు కూడా
అంటే కన్ కన్ఫర్మ్ సార్ జాబ్?
వాళ్ళు అవుతారు. కానీ ఇప్పుడు పనిష్మెంట్ ఏది, సస్పెన్షన్ ఇది అంత అది కంప్లీట్ అది కాదు కదా, పనిష్మెంట్ కాదు, temporary removal from service, only temporary issue. ఏది ఏమైనా మ్యానిపులేట్ చేయకుండా, రికార్డ్ మ్యానిపులేట్ చేయకుండా వాళ్ళు అడిగి పనిచేస్తారు అంతే. కొంచెం భయం ఉండడానికి మాత్రమే. సార్ ఎస్ఎస్పి సార్ మంచివాడు, అంటే పూర్తిగా పీక బీప్ తీసుకోడు, ఇస్తాడు. కానీ అది కూడా పరువు పోతుంది కదా మనకి. టెంపరీ మనది ప్రెస్టేజ్ ఇష్యూ తీసుకుంటాం. కాబట్టి అందరూ కూడా వదిలిపెట్టడానికి ట్రై చేయండి. ఉన్న జాబులు మీరే వదిలిపెట్టాలి. ఏ రకంగా వదిలిపెడతారని మీరు డిసైడ్ చేసుకోవాలి. ఎగ్జామ్ రాసుకోవాలి, కష్టపడి చదవాలి. ఎందుకంటే బయట అయితే ఒక్క పోస్టుకు వందల వేల మంది ఉంటారు. ఇక్కడ గైడెన్స్ ఉంటే మాకు అడగండి, నేనైతే చెప్పడానికి ready. You are always I'm always ready. ఏ రాత్రైనా కాల్ చేసినా నేను రెస్పాన్స్ ఇస్తాను, విన్నారా? ఎప్పుడైనా కానీ ఇంక మీకు ఎగ్జామ్ దగ్గరలో ఉన్నట్టుంది, ట్వంటీ వన్ ఎగ్జామా? ఎవరు ఉంటే అడగండి. నేను కూడా రేపు లేదు ఎల్లుండి దాదాపు అక్కడ జాయిన్ అవుతాను. ఈవినింగ్ ఫ్రీగా ఉంటాను. మీరు ఏదో టైం ఉంటే నేను కనీసం నేనన్నా ఏమైనా ఉంటే చెప్తూ పోతుంటాను. ఓకే, ఇంకేమన్నా డౌట్స్ ఉన్నా కానీ మీరు అడగచ్చు.
Right sir, thank you. ఏం లేదు సార్.
ఎప్పుడు మాకు ఎప్పుడు దాదాపు నాకు నేను చేసిన సబ్ డివిజన్లలో ఇప్పటికీ అందరూ మా మాట్లాడుతుంటారు రెగ్యులర్గా. అంటే నేను అంత హార్ష్ ఏం చేయను, ఎవరికి ఏం చేయను. ఒకవేళ అన్న పార్ట్ ఆఫ్ డ్యూటీ ఆ పది నిమిషాలకు మర్చిపోతాం.
కరెక్ట్.
కాబట్టి మమ్మల్ని ఏమనుకోకూడదని నేను కోరుకుంటాను. మనమంతా పోస్టల్ ఫ్యామిలీ మెంబర్స్. ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు మీ అందరికీ ధన్యవాదాలు. ఎయిట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వేసుకోండి. యాభై ఆరు ఇరవై ఎనిమిది ఎంత వస్తుంది? ఇరవై ఎనిమిది అంటే నూట ఎనిమిది ప్లస్ ఇరవై ఎనిమిది నూట ముప్పై ఆరు ఎంత వస్తుంది? లక్ష ముప్పై ఆరు వేలు పర్ హెడ్. హాస్టల్ వేస్తే యాభై కిలోమీటర్లు దాటి హాస్టల్ వేస్తే మంచి కార్పొరేట్ స్కూల్లో చదవచ్చు, చదివించుకోవచ్చు. ఏదైనా ఉంటే మన డిపార్ట్మెంట్ ఉండేవాళ్ళు తల్లిదండ్రులు ఆ పనైనా చేయాలి, వాళ్ళ కొరకైనా చదవాలి. చదివితే మంచి కనీసం మన పిల్లల లైఫ్ స్పైల్ అంటే బాగు చేసిన వాళ్ళ మొత్తం. ఎందుకంటే లేకుంటే మనకు అన్ని ఫెసిలిటీస్ ఉండి వదిలిపెట్టుకుంటున్నాం. ఎందుకంటే ఎవరు కూడా ఇప్పటివరకు పోస్టల్ పోస్టల్ ఎంప్లాయీస్ పిల్లలు చాలా హోదాలో ఉన్నారు, మంచి మంచి హోదాలు ఉన్నారు. అదే ఒక టీచర్లో ఒక ఇంజనీర్ మంచి డాక్టర్ పిల్లలు లేరు ఇప్పుడు పోస్టల్ ఎంప్లాయీస్. ఎందుకంటే మన దగ్గర ఎవరు కూడా హార్మ్ చేయరు. Almost all హానెస్ట్గా సంపాదించుకుంటారు డబ్బులు, జీతం మీద డిపెండ్ అవుతారు. ఏదో మరీ దోష దోష డిపార్ట్మెంట్ కాదు, దోయడానికి మనకు అవకాశాలు లేవు కూడా. కాబట్టి అందరూ అవకాశాల ఉండే కంటే కొంచెం పౌరుషం పెంచుకొని కొంచెం హార్డ్ వర్క్ చేస్తే జాబ్ వస్తుంది. జాబ్ రావడం ద్వారా మంచి బెనిఫిట్. ఇప్పుడు పెళ్ళి అయింది, చిన్న చిన్న పిల్లలు ఉంటారు, పిల్లల లైఫ్ కొరకైనా చదవాలి. నువ్వు ఏ రకం కూడా మీరు ఇంత కష్టపడి మీరు ఇది చేసేవాళ్ళు, మీరు ఒక రకంగా చదవకపోవడం వల్ల, మీరు ఒక నిర్లక్ష్యం వల్ల చిన్న పిల్లలకు ద్రోహం చేసిన వాళ్ళు అవుతారు. ఎందుకు అంటే ఎల్కేజీకి వెళ్ళే డిపార్ట్మెంట్ డబ్బులు ఇస్తుంది కదా, ఎల్కేజీ యూకేజీ ఇంకోటి నర్సరీ కూడా ఇస్తుంది కదా, లాస్ట్ ఇయర్కి నర్సరీ కూడా ఇస్తుంది. Nursery, L K G, U K G up to twelfth వరకు. మా పిల్లలు అయితే నేను మొత్తం అవే డబ్బులతో ఇంటర్మీడియట్ దాకా చదివించాను, ఫోర్త్ టు ఇంటర్మీడియట్ వరకు హాస్టల్ వేసాను నాకు ఎస్పీఆర్ స్కూల్.
మా బీపీ మా బీపీఎంలాగా అయితే ఏం లేదు కదా సార్.
అరే ఎంటీఎస్కి వస్తాయి, జీపీ ఆరు వేలు ఏమో ఇస్తున్నారు కానీ ఇప్పుడైతే చాలా తేలిక.
ఇక ఇక సార్ బీపీఎం.
అప్పుడు అన్ని ఇంతకుముందు అన్ని ఇంగ్లీష్లో ఉండేవి, ఇంగ్లీష్లో వచ్చేటి మా అప్పుడు. ఇప్పుడు తెలుగులో కూడా రాసుకోవచ్చు, తెలుగులో కూడా ఇస్తున్నారు మన భాషలో. చాలా ఈజీ అయిపోయింది. గతంలో అంతా మ్యాథమెటిక్స్, ఇంగ్లీష్ అని గ్రామర్ అవి ఇచ్చే చావగొట్టే వాళ్ళు, ఇప్పుడు అది ఏమీ లేదు, చాలా ఈజీ. ఓన్లీ మన డిపార్ట్మెంటల్ వాల్యూస్ పెట్టారు. ఇంతకుముందు మెటీరియల్ దొరికేది కాదు, ఇప్పుడు యూట్యూబ్లలో క్లాసులు వస్తున్నాయి. అవి అంటే చాలా అంటే ఎగ్జామినేషన్ అనేది చాలా ఈజీ అయిపోయింది. కాబట్టి యంగ్ వాళ్ళు ఊరికే ఎగ్జామ్ రాయడానికి ప్రయత్నం చేయకండి, ఒకేసారి రాయాలి, బయటపడిపోవాలి. ఇంతకుముందు ఏంటి, ఒక మన డివిజన్లో రెండు పోస్టుల కోసం ఆశపడేవాళ్ళు, ఇప్పుడు సర్కిల్ లెవెల్లో ఉంటే వంద పోస్టులు ఉంటాయి, ఒకటే డివిజన్లో కూడా కొట్టవచ్చు. ఇప్పుడు అలా చేయడం ద్వారా మంచి మంచి వేరే వేరే డివిజన్లు మనం అనుకుంటాం, మనం ఏదో గొప్పలో, మనం ఏదో నాలుగు రోజులు చదువుతాం అనుకుంటాం, కాదు, మనకంటే కంటిన్యూ చదివే వాళ్ళు ఉన్నారు, కంటిన్యూ చదివి ఫస్ట్ టైం బయటపడే వాళ్ళు ఉన్నారు. కాబట్టి కొంచెం.